నేను ఎవరు తిట్టా, అయినా నన్ను తిడుతూనే ఉన్నారు. పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు తిడుతూనే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చెప్తున్నారు, మా అపోజిషన్ కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్తున్నారు, సార్ ఎందుకు సార్ మీరు ఎవరు తింటారు, మిమ్మల్ని తిడుతున్నారు, వాళ్ళ కూడా కోపం వస్తుంది వాళ్ళ నాయకుల మీద. అంత దారుణంగా తయారైన రాజకీయం. మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మనం ఎప్పుడు మనం కూడా ఏం చేస్తాం, ఎలక్షన్ రాగానే మరి మనం కులపడం ఓటేద్దామా, మతం చూసి ఓటేద్దామా, అది కాదమ్మా. నేను నిజంగా చెప్తున్నాడు, కొడుకులా చెప్తున్నాను. మనం ఓటేసేటప్పుడు మంచిగా పనిచేసే నాయకులు ఓటేసుకోవాలి. ఎందుకు చెప్తున్నా అంటే మా కొడుకులు బాగా చైతన్యవంతులు. నేను అందరికీ చెప్తా, ఎప్పుడు చెప్తా, ఇప్పటికి కూడా. హైదరాబాద్ నా దోస్తులంతా, హైదరాబాద్ మొత్తం టీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అందరు నాకు చెప్తారు మీ ఊర్లలో ఓడిపోయినారు. నేను ఏమంటే తెలుసా, మా కాన్స్టిట్యున్సీలా మా కోరుట్ల metpally లో మళ్ళీ టీఆర్ఎస్ గెలిచిందని గర్వంగా చెప్తున్నాను, గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే మనం చైతన్యవంతులు అని చెప్పేసి. సో నేను కూడా మీతో కోరేది ఒకటే, మంచి ఎవరు చేస్తారు, మన పిల్లల చదువు ఎట్లా బాగా వస్తుంది, ఏ నాయకుడు ఉంటే మనకు వైద్యం మంచి దొరుకుతుంది, మన హాస్పిటల్ మంచిగా ఉంటాయి, మన చదువు బాగుంటుంది, ఇవన్నీ ఆలోచన చేసి ఓటేయాలి అని చెప్పి మీ అందరికీ కోరుతా ఉన్నా. ఎందుకంటే మళ్ళీ తొందరలో ఎన్నికలు రాబోతున్నాయి, మంచిగా మనకు పనిచేసేటోనికి ఓటేయాలని మీ అందరినీ కోరుతూ చిన్న రిక్వెస్ట్ మీ అందరితోని, మనకు kalyana lakshmi కానీ, మన రైతు బంధు కానీ, మన బీడీ పెన్షన్లు కానీ ఇచ్చిన నాయకులు ఎవరైతే
మాకు నర్సు.